అయినా ఒక్క రోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకుని నాయకుడు సున్న సోమయ్య గారు సుత్తకొడల నక్షత్రం అతి మెజార్తో గెలిపించాలని మేము ఇంటింటికి వాడవాడకు గల్లీ గల్లీకి దర్వాజ దట్టి మరి చెప్పి వెళ్తున్నాం మా నాయకుడు డబ్బు మనిషి కాదు ప్రజల మనిషి ప్రజల కోసం పోరాడుతాడు మేము కూడా మా నాయకుని కోసం మేము ఐదు ఆరు రోజుల కాంచి భారీగా గెలిపించాలని మేము కూడా పోరాటం చేసి తిరుగుతున్నాం ఇందాక స్టేజ్ మీద అన్నట్టు దుఃఖంలో ఉన్నాడు మా నాయకుడు అయినా కానీ అంత దుఃఖంలో ఉన్నా కానీ మా కోసం మా పిల్లల కోసం ప్రజల కోసం నా వాళ్ళు అనుకుంటూ కూడా ఆ ఇంటి ఇల్లాలు మొత్తం దుఃఖంతో నుండి కూడా గెలిపించాలి నా ప్రజల కోసం నేను చేయాలి నేను పోరాడాలి అని కూడా తిరుగుతాడు కోసం బాగా బాధపడుతుండు స్వామి గారు సోమయ్య గారిని గెలిపించాలని మేము బాగా కోరుకుంటున్నాం అత్తి మెజార్డ్తో రావాలని మేమందరం తిరుగుతున్నాం మా గారే నాయకుడు ఎప్పటికి ఎప్పటికైనా ఆయనే మాకు చేసేది ఆపతి అన్న ఆదుకుంటాడు దర్వాజాడు వాళ్ళు వచ్చి రంటూ తీసుకెళ్లి ఏ బాధలున్నా ఏదున్నా తీర్స్తాడు ఆపతి సంపదలు అందరిని చూస్తాడు నా కదా నేను ఈ స్థాయిలు ఉన్నా కదా అని మమ్మల్ని చిన్న చూపు చూడడు నాయకుడు మంచోడు బాగా చూస్తాడు మమ్మల్లా అందుకే మేము అతి మెజార్టీ గెలిపియాలనే మేము కోరుకుంటున్నాం సిపిఎం